రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ఈ రోజు మనం తేదీ చూసుకుంటే మాత్రం ఆరో తారీఖు మూడు నెల రెండు వేల ఇరవై నాలుగు. ప్రజెంట్ అయితే మనమైతే మార్కెట్లో లేదండి, ఎందుకంటే మాది మిర్చి అయితే తెంపుతున్నారు. అయితే ఇక్కడ మనం అయితే కాంటా చేయాలి, దాంతోపాటు పచ్చికాయలు ఏరొద్దని చెప్పాలి కాబట్టి ఉండిపోయాను. అదేవిధంగా ఈరోజు మనము కొనుగోలు చూసుకుంటే మాత్రం కొంచెం కొనుగోలు స్పీడ్గానే ఉంది, కానీ ధర విషయం మాత్రం తగ్గింది. స్పీడ్ అంటే ఇప్పుడు ఎలాంటి క్వాలిటీ వచ్చినా కానీ, అంటే మామూలు క్వాలిటీ కలరు మంచి ఉన్న వాటికైతే స్పీడ్ అంటే మహా మహా స్పీడ్ అంటే వేరే స్పీడ్ కాదండి. జస్ట్ పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలకైతే ఎక్కువగా కొనుగోలు అయితే జరిగాయి. అంటే అవి కొంచెం మంచి క్వాలిటీ మిర్చి అనిపించి కావచ్చు. లిస్ట్ మొత్తం చూశాను, దాంట్లో పద్ పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేల వరకు అయితే హైయెస్ట్ అయితే ఈరోజు ఎక్కువగా ఒక నాలుగు వందలు నాలుగు వందల రైతుల వరకు అయితే కొనుగోలు అయితే జరిగింది. మిగతా చూసుకుంటే మాత్రం మిగతాది వచ్చేసరికి మనకు పదహారు వేలు, రెండు మూడు లాట్లు పదిహేను వేలు కూడా కనబడ్డాయి. అదేవిధంగా మనకు ఈరోజు మెయిన్గా మనము జెండాపాట చూసుకుంటే మాత్రం ఈరోజు ఇరవై వేల నుంచి హైయెస్ట్ అంటే డిలక్స్ క్వాలిటీలో మంచి క్వాలిటీలు ఉన్నాయి. గత వారంలో అంటే గత నెల రోజుల కిందట ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేల ఐదు వందలు, ఇరవై మూడు వేలు సారీ ఇలా కొనుగోలు అయిన మిర్చి వచ్చేసరికి ఇప్పుడు ప్రజెంట్ మూడు వేలు అయితే తగ్గించారు. ఈరోజు మనము జెండాపాట చూసుకుంటే మాత్రం ఇరవై వేల రెండు వందల రూపాయలు అయితే కొనుగోలు హైయెస్ట్ జెండాపాట చేశారు. మిగతా చూసుకుంటే మాత్రం ఇరవై వేల నూట ఇరవై రూపాయలు, ఇరవై వేల వంద రూపాయలు, ఇరవై వేల నూట యాభై రూపాయలు ఇవి ఇలా కొనుగోలు అయితే జరిగాయి. మెయిన్గా చూసుకుంటే మాత్రం పోయిన పోయిన నెలలు జనవరిలో కొన్న కొన్న చూసుకుంటే మాత్రం కొంచెం ఎక్కువగానే కొనుగోలు జరిగింది. అంటే మంచి ఎలాంటి క్వాలిటీ ఉన్నా కానీ ఇరవై వేలు దాటాయి. ప్రజెంట్ ఇప్పుడు చూసుకుంటే మాత్రం పదహారు వేలు పదిహేడు వేలు కొనుగోలు జరిగింది. మీకు మంచి క్వాలిటీ ఉంటే మీరు ఏసీలో దాచుకోండి, మెయిన్గా ఫ్యూచర్లో పెరిగే అవకాశాలు కనబడతా ఉన్నాయి. అదేవిధంగా పత్తి ధరలు చూసుకుంటే మాత్రం ఏడు వేల నూట యాభై రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి మంచి క్వాలిటీ పత్తిలు. అదేవిధంగా ఇక మెయిన్గా తాలు విషయం చూసుకుంటే మాత్రం తాలు వచ్చేసరికి పదివేల మూడు వందలు రెండు వందల రూపాయలు అయితే హైయెస్ట్ అయితే కొనుగోలు అయితే జరుగుతుంది. ఇక లో క్వాలిటీ చూసుకుంటే మాత్రం ఆరు వేల ఎనిమిది వందల రూపాయల నుంచి కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. ఇక నీళ్ళు జల్లి తీసుకొస్తే మాత్రం ఆరు వేల ఐదు వందలు, ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేల ఐదు వందల వరకు అయితే నీళ్ళు జల్లకుండా తీసుకురండి. మీకు పదివేలు లేకపోతే తొమ్మిది వేల ఐదు వందల వరకు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే మనం మార్కెట్కి వెళ్ళలేదు. చూస్తున్నారు కదా, మనం మిర్చి తెంపుతున్నారు చాలామంది రైతులు. ప్రజెంట్ మనం అయితే ఇక్కడే ఉన్నాము. ఓకే అండి, బాయ్. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.